రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఓయూ ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని వచ్చే నెల ఒకటో తేదీన మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యా మండలి కార్యాలయం వద్ద నిర్వహించబోయే ధర్నాకు సంబంధించిన గోడ పత్రికను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎనిమిది వేల కోట్ల బకాయిలను ప్రభుత్వం విడుదల చేయాలన్నారు. రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులకు కోర్సు పూర్తయినా కూడా సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను కళాశాల యాజమాన్యాలు ఇబ్బందులకు గురి చేస్తున్నాయన్నారు. ఇంజనీరింగ్ కళాశాలలో బి కేటగిరీ సీట్లను కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే భర్తీ చేయాలన్నారు.
వేల కోట్ల ఫీ బకాయిలు, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఎనిమిది వేల కోట్ల ఫీ బకాయిలు, ఫీ రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్లను వెంటనే
విద్యార్థుల ఐక్యత.
తగ్గించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విద్యార్థుల.
ఈరోజు ఒక ఇరవై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతా ఉంది. ప్రధానంగా ఇలా ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకుని విద్యార్థులను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా మానసిక క్షోభకు గురవుతా ఉన్నారు. దీని ద్వారా విద్యార్థులు కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో ఆటాడుకోవడం వల్ల వాళ్ళ జీవితాలు రోడ్ల మీద వేసినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. మేమేమంటున్నామంటే తక్షణమే ప్రభుత్వాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా బి కేటగిరీ సీట్లు మీరు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. ఎందుకంటే నీకు ఒకవైపు కౌన్సిలింగ్ స్టార్టే కాలేదు, వీళ్ళు బి కేటగిరీ సీట్లను ఒక్కొక్క సిఎస్సి సీట్ను పదిహేను లక్షల నుంచి మొదలు పెడితే పద్దెనిమిది లక్షలు అంగట్లో సరుకులాగా విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కాలేజీలలో మేము ఇష్ట రీతిలో ఫీజులు పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారు జరిపిన రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఫీజులను పెంచే పరిస్థితిలో ఉపేక్షించలేదు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా మేము ఫీజులు పెంచుతామని చెప్పేసి వాళ్ళ లాభాపేక్ష ధ్యేయంగా ఇలా ప్రభుత్వంతో వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే అశాస్త్రీయంగా పెంచిన ఫీజులను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీ ఎవరు పెట్టమన్నారు మేము డీమ్డ్ యూనివర్సిటీ? ఎవరు పెట్టమన్నారు మేము ప్రైవేట్ యూనివర్సిటీ? డీమ్డ్ యూనివర్సిటీలో సామాజిక న్యాయం ఉంటుందా? రిజర్వేషన్ ఉంటాయా? ఇబ్బడి ముప్పడిగా ఫీజులు పెంచుకుంటారు మీ ఇష్టం ఉన్నట్టు. ఆ డీమ్డ్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే తక్షణమే విద్యార్థుల జీవితాలను రోడ్డు పాలు చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి జూలై ఫస్ట్ తారీఖు మేము ఇక్కడ Masab Tank higher education council ముందు ఒక ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని.